హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక ప్రకటించిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియో పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వివరాలు లేక అయితే వెళ్ళిపోదాము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇవాళ సచివాలయంలో సమావేశమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ కీలక నిర్ణయాలకు ఆమోదం ముద్ర వేసింది ముఖ్యంగా చూస్తే ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీ ఇప్పుడు ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి కూడా ఆరోగ్య బీమా కల్పించనున్నారు ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా అందించనున్నారు ఇక ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి అంటే ఒక కుటుంబానికి ప్రతి సంవత్సరానికి కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అయితే అందించనున్నారు ఇక పేద మధ్యతరగతి ధనిక అనే తేడాలు లేకుండా అన్ని కుటుంబాలకు కూడా ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలు చేయాలని ఏపీ సర్కార్ అయితే సంచలన నిర్ణయం తీసుకుంది అంటే బీ పావర్టీలో అని లేదంటే మధ్యతరగతి వారు పేదవారు ఇలాంటి వారి అర్హత అని లేకుండా ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచితమైన ట్రీట్మెంట్ అందించబోతున్నారు ఈ క్రమంలో ఏపీలోని కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు ఆరోగ్య బీమాను కల్పించేలా కూటమి ప్రభుత్వం కార్యాచరణ తయారు చేసింది ఈ నేపథ్యంలోనే మొత్తం రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ అందించేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయనుంది దీనితో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల ట్రీట్మెంట్లను హైబ్రిడ్ పద్ధతిలో ఉచితంగా ప్రజలకైతే అందించనున్నారు మరోవైపు ట్రీట్మెంట్ కోసం వచ్చే వారందరికీ కూడా వీలైనంత త్వరగా అప్రూవల్ ఇచ్చేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు అప్లై చేసుకున్న ఆరు గంటల్లోనే ట్రీట్మెంట్కు అనుమతులు ఇచ్చేలాగా ఫ్రీ అథరైటైజేషన్ ఫ్రీ అథరిటైజేషన్ మేనేజ్మెంట్ కోసం చర్యలు చేపట్టారు అంటే ఏదైనా సమస్యతో మీరు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే గనక దానికి సంబంధించిన అప్రూవల్ మళ్ళీ మీరు తర్వాత రండి పైకి వెళ్ళాలి కాగితాలు ఇలాంటివి ఏమీ కాకుండా కేవలం మీరు అప్లై చేసుకుని ఆరు గంటల్లోనే ఆ ట్రీట్మెంట్కు సంబంధించి అనుమతులు ఇచ్చేలాగా అయితే గనక ఏర్పాట్లు చేయనున్నారు ఇది కొంచెం సమయం పడుతుంది ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది అంటే క్షేత్రస్థాయిలో వెళ్ళేసరికి ఎంతవరకు జరుగుతుంది అనేది అయితే చూడాల్సింది ఉంది కరెక్ట్గా ఆరు గంటలకు కాకపోయినా రోజుకు ఆ రోజు అనుమతి వచ్చినా కూడా చాలా స్పీడ్గా ఉన్నట్లు చెప్పుకోవచ్చు ఇక రెండున్నర లక్షల లోపు ఉన్న ట్రీట్మెంట్లకు సంబంధించిన క్లెయిములన్నీ కూడా ఇన్ఫర్మేషన్ కంపెనీల పరిధిలోకి వచ్చేలాగా సరికొత్త విధానాన్ని తీసుకొచ్చారు ఇక నుంచి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అయ్యే వైద్య ఖర్చులన్నిటికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ చెల్లించనుంది ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోటి నలభై మూడు లక్షల పేద కుటుంబాలతో పాటుగా ఇరవై లక్షల మంది మధ్యతరగతి ఉన్న ఉన్నత వర్గాలకు చెందినటువంటి కుటుంబాలకు కూడా యూనివర్సల్ హెల్త్ పాలసీని వర్తింపజేసేలా కొత్త విధానాన్ని తీసుకొచ్చారు విధానం అయితే బాగానే ఉంది ఇక ఆచరణలోకి వచ్చిన తర్వాత ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే చాలా కుటుంబాలకైతే ఇది ఉపయోగపడేటువంటి నిర్ణయం అనే చెప్పుకోవచ్చు సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ హ్యావ్ ఎ నైస్ డే